ఇక్కడ ఈరోజు డోన్ వెంకటేశ్వర స్వామి గుడిలో వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదం గురించి గతంలో రెండు వేల సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలకు ఈరోజు ప్రక్షాళన కావాలనే ఉద్దేశంతో ఈరోజు డోన్ వెంకటేశ్వర స్వామి గుడిలో మేము ఈరోజు అభిషేకము అర్చన చేసి ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక రాజకీయంగా గెలిచిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్ జగన్మోహన్ రెడ్డి గారి హవాను చూసి తట్టుకోలేక ఒక హిందూ మనోభావాల మీద దెబ్బ, ఒక హిందూ మనోభావాల పైన చెడు అభిప్రాయంతో అతను మాట్లాడడం జరిగింది. చంద్రబాబు గారు, మీరు ఎంతసేపు ఉన్నా రాజకీయంగా ఎదుర్కోండి, కానీ ఒక హిందూ మనోభావాలను దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో, ఒక రాజకీయంగా శత్రువును ఎదుర్కోవాలనే ఉద్దేశం లేకుండా పరిపాలన విధంగా చేయండి. కానీ ఆ రోజు ఎక్కడ కూడా కల్తీ కల్తీ నెయ్యి జరిగింది, జంతువుల కొవ్వు ఉంది అనేది ఎక్కడ ఏ టెస్టు లేకుండా, ఏ ల్యాబులు లేకుండా, ఎక్కడ ఏం లేకుండా డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు నిందించడం జరిగింది. అప్పటి చైర్మన్ మన వైవి సుబ్బారెడ్డి గారు దీన్ని సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. ఇక్కడ ఏమన్నా కల్తీ నెయ్యి జరిగింటే ఏం ఏమి ఏం జరిగింది న్యాయ న్యాయ విచారణ చేయమని. అక్కడ సుప్రీంకోర్టు గారు సుప్రీంకోర్టు వారు ఈ కేసును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కు అప్పచెప్పడం జరిగింది. ఆ Central Bureau of Investigation C B I ఈరోజు నిజ నిర్ధారణ చేసి కొన్ని ల్యాబ్లకు టెస్టులు పంపించి దీనిని ఈరోజు ఎక్కడ కొవ్వు, జంతువు కొవ్వు కలువనిచ్చింది. కానీ అప్పటికైనా కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజుకు పవన్ కళ్యాణ్ గారు ఎల్లో మీడియా అదేదో పది శాతం కంటే తక్కువ ఉన్నందుకు ఏ ల్యాబ్లో రాదు, ఎక్కడ రాదు అనే ఉద్దేశం మాట్లాడుతున్నారు. కానీ సెంట్రల్ సిబిఐ కూడా మీ కూటమి ప్రభుత్వంలో ఉన్న గవర్నమెంట్ పార్టీ పార్టీ సెంట్రల్ పార్టీదే, కానీ అక్కడ అక్కడ మోదీ గారు ఉన్నారు కాబట్టి ఎక్కడ కూడా హిందూ మనోభావాలు దెబ్బతినకుండా కరెక్ట్గా టెస్టులు చేయించి ఎంక్వైరీ కరెక్ట్ చేయించడం జరిగినది. కానీ ఇక్కడ మీరు చాలా పొద్దున్న లేసి అబద్ధాలు మాట్లాడుతున్నారు. కాదు కాదు ఈరోజు why YV Subbareddy గారి పిఏ అప్పన్న దీనికి అంతా చేశాడనే కారణం పెడుతున్నారు. కానీ అప్పన్న ఎవరయ్యా? మీ నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి శిష్యుడు. అతని నుంచి ప్రతి నెల శాలరీ తీసుకుంటున్నాడు. కానీ గత గవర్నమెంట్లో నీ భార్య ప్రస్తుత ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఈ పర్చేస్ డిపార్ట్మెంటు మెంబర్. అప్పుడు పర్చేజ్ చేసిన దాంట్లో కూడా ఇక్కడ ఈమె హస్తం ఉంటుంది కదా, ఈమె మీద ఎందుకు ఎంక్వైరీ చేయట్లేదు? వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకు? వాళ్ళు మీ పార్టీలో ఉన్నారు కాబట్టి. ఓన్లీ వ్యతిరేకత గురించే మాట్లాడుతున్నారు. కానీ ఇలాగ మీరు హిందూ మనోభావాలను దెబ్బతీయద్దండి. ఇక్కడ ఇక్కడ వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే భారతదేశమే కాదు, ప్రతి ప్రపంచ దేశంలో ఉన్న ప్రతి హిందువుకు చాలా పవిత్రమైన ప్రసాదం. కానీ అప్పుడు మాత్రము పవన్ కళ్యాణ్ గారు ఏదో మాల వేసి వెంకటేశ్వర స్వామి గుడికి వెంకట వెంకట వెంకటేశ్వర స్వామి గుడి పాదాల మెట్లు ఎక్కిపోయినాడు, అక్కడ కనకదుర్గ దగ్గరికి వెళ్ళాడు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మీరు సనాతన ధర్మం పాటిస్తున్నారంటే మేము ఆ రోజు తప్పు మాట్లాడిన ఉద్దేశంతో ఎక్కి మళ్ళీ వెంకటేశ్వర స్వామి మెట్లు ఎక్కి ప్రతి మెట్టుకు నీ ముక్కును రాసి ఎక్కిపోయి స్వామిని క్షమాపణ అడుగు. కానీ ఈరోజు ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అంటున్నావు, ఎక్కడ ఉన్నారు ప్రశ్నించడానికి? ఎక్కడ పోయినావు నువ్వు ఈరోజు ప్రశ్నించడానికి? లడ్డు గురించి సనాతన ధర్మాన్ని పాటిస్తున్నా అంటావు, నీకు సనాతన ధర్మం గురించి నీకేం తెలుసు? రోజు ఒక సనాతన ధర్మం అంటావు, రోజు ఒక రోజు ఆంజనేయ స్వామి అంటావు, మా ఇంట్లో మా ఇంట్లో మా నాయన దాన్ని ప్రతి పూజ చేస్తారు, రామ భజన అంటావు, హరి భజన అంటావు, మళ్ళీ మళ్ళీ మరుసటి రోజు వచ్చేసి క్రిస్టియన్ అంటావు, మా నాయన క్రిస్టియన్ చర్చికి పోయేవాడు అంటావు. నువ్వు హిందూ గురి
మరి ఈరోజు పాప ప్రక్షాళన కోసం మరి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గమైన పాలన, మరి దుర్మార్గుడు మరి గతంలో రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో మరి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మరి మనో కొలిచేటువంటి భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఒక ఉత్త ఉన్నతమైన స్థానంలో కూర్చున్నటువంటి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నటువంటి మరి ఆయన లడ్డు విషయంలో ఎన్నో మరి అభాండమైన మరి కల్తీ జరిగిందని విష ప్రచారం చేసి, మరి విష ప్రచారమే కాకుండా మరి దాంట్లో కనీసం చంద్రబాబు నాయుడు నువ్వు ఏమన్నా లడ్డు టెస్ట్ చేసి కానీ దాంట్లో మరి ఎనిమల్ ఫ్యాట్స్ ఉందని చెప్పి, జంతువుల కొవ్వు కలిపినారని చెప్పి, కల్తీ కలిపిందని చెప్పి ఏమన్నా ఆధారాలతో నువ్వేమన్నా చెప్పింది జరిగిందా? లేదు కదా. మరి ఈరోజు మరి తిరుమలని తిరుమలకు పోయి ఎన్నో వేల కోట్ల మంది జనాలు మనోభావాలు దెబ్బతీసినట్టు నువ్వు కేవలం రాజకీయ ప్రలోభాల కోసం, నీ సౌలభ్యం కోసం, నీ స్వార్థం కోసం మరి దేవుని కూడా రాజకీయం కోసం నువ్వు ఉపయోగించుకొని సీట్లో కూర్చున్నావు. మరి ప్రజలు కూడా అందరూ గమనిస్తున్నారు. మరి అందరికీ నువ్వు అబద్ధపు మాటలే కాకుండా, అబద్ధ ప్రచారాలే కాకుండా, అబద్ధపు పథకాలే కాకుండా మరి దేవుని కూడా నువ్వు రాజకీయంగా ఉపయోగించుకుంటున్నావు అంటే నీ నీచ బుద్ధి మరి ఈ రోజు తే తేట తెల్లమైపోయింది. ఈ రోజు నువ్వు ఆ రోజు
పెట్టినారంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వము ఇది చంద్రబాబు నాయుడు గారికి కొత్త కాదు. రెండు వేల మూడులో సాక్షాత్తు తిరుమలలో వేయి కాళ్ళ మండపాన్ని పడగొట్టాడు ఆగమ శాస్త్రాలకు విరుద్ధంగా. వేద పండితులందరూ ముక్తకంఠంతో వద్దు, వెయ్యి కాళ్ళ మండపాన్ని కూల్చొద్దు అంటే అయినా పెడచెవిన పెట్టి ఆ రోజు రెండు వేల మూడులో వెయ్యి కాళ్ళ మండపాన్ని కూల్చినాడు. తద్వారా పర్యవసానం అలిపిరి ఘటన. అలిపిరిలో ఆ దేవదేవుని ఆగ్రహానికి గురయ్యాడు. ఏమంటే కొద్దిగా త్రుటిలో తప్పి బయటపడ్డాడు. కానీ ఇప్పుడు ప్రపంచంలో ఉన్న నూట యాభై కోట్ల మంది హిందువులు పరమ పవిత్రంగా భావించే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని జంతువుల కొవ్వు, పంది కొవ్వు, ఆవు కొవ్వు నీచంగా ఏ టెస్టులు లేకుండా నువ్వు డైరెక్ట్ చెప్పడం అంటే నువ్వు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రివా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రులా మీరు? ఒక సామాన్య చెట్టు కింద మాట్లాడుకునే టైపు నువ్వు మాట్లాడటము ఇంత ఘోరమైన అంశం అంటే ఈ యొక్క లడ్డుని రాజకీయాల్లోకి లాగడం. కాబట్టి ఈ యొక్క ఇప్పుడైనా కానీ మీరు చేసిన తప్పుకి లడ్డులో కల్తీ జరగలేదు అని మీ ప్రభుత్వంలోనే ఎంక్వైరీలో తేలింది. కాబట్టి మీరు నిజంగా వెంకటేశ్వర స్వామికి క్షమాపణ చెప్పండి. అదేవిధంగా దున్నపోతు ఈనింది అంటే జున్ను పాలు తీసుకొని రమ్మనే నాయకుడు ఒక ఒక ఆయన ఉన్నాడు. ఓన్లీ స్క్రిప్ట్ ఇస్తే పోయి అక్కడ దాంట్లో ఏముంది ఏం లేదని తెలియకుండా చదివే ఆయన ఆయననే మన అన్నపాలజిటిక్ సనాతని హిందూ హిందూ అంటాడు చూడు. ఆయన ఎక్కడున్నావు పవన్ కళ్యాణ్ వచ్చి గుడి మెట్లు కడుగుతావా? లేకుంటే గుడి మెట్లు కాదు కడగాల్సింది, గోమూత్రం ఉంటుంది కదా, గోమూత్రంతో నీ నోరు శుద్ధి చేసుకోవచ్చు. అంతేగాని ఈరోజు కూటమి గోమూత్రంతో అదే విధంగా స్క్రిప్ట్ ఇస్తేనే స్క్రిప్ట్ చదువుతావు నువ్వు. ఆ స్క్రిప్ట్లో ఏముంది అంటే లోకేష్ మాట్లాడు, చంద్రబాబు నాయుడు మాట్లాడు, కానీ ఈయనకి స్క్రిప్ట్ ఇచ్చి కాషాయం వేసి పంపిస్తారు. కాబట్టి నీ ఆలోచన విధానాన్ని నీ ఆలోచన విధానాన్ని గోమూత్రంతో కడుగు, మీ నోటిని గోమూత్రంతో శుద్ధి చేసుకోండి. ఈరోజు ఈ యొక్క లడ్డులో ఎటువంటి కల్తీ జరగలేదు. హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రసాదం ముట్టుకోవాలంటేనే భయపడే విధంగా చేసినారు. అదేవిధంగా మా లోకేష్ బాబు లడ్డూను కూడా రెడ్ బుక్లోకి లాగినావు కదా నువ్వు, లడ్డూను కూడా రెడ్ బుక్లోకి లాగి సాక్షాత్తు నీ రాష్ట్ర ప్రజలే కాకుండా ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఫేస్ చేసేవారు సాక్షి.
వైఎస్ఆర్ పార్టీ మీద రాజకీయంగా అనేక కుట్రలు చేసే అలవాటు ముఖ్యమంత్రి గారికి ఉన్నా, అంతకు మించి సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని కూడా ఈ వివాదంలోకి లాగి హిందూ మనోభావాలు, భక్తుల మనోభావాలు దెబ్బతినేటువంటి రకంగా మాట్లాడి అత్యంత పవిత్రంగా భావించేటువంటి తిరుపతి లడ్డు మీద ఒక విష ప్రచారం చల్లడం జరిగింది.
ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా, బాధ్యత కలిగినటువంటి ఏ వ్యక్తి అయినా రాజకీయాల కోసం వేరే ఎన్ని మాట్లాడినా అది ప్రజలు క్షమిస్తారేమో కానీ స్వామిని కూడా ప్రజలంటే భయం లే, దేవుడు అంటే కూడా భయం లేకోకుండా ఒక కుట్రపూరితమైనటువంటి విష ప్రచారం చెమ్మి గత ప్రభుత్వంలో కల్తీ నెయ్యి అనేటువంటి దాని మీద లడ్డులు వాడినారని చెప్పేసి అనేకమైనటువంటి విష ప్రచారం చేయడం జరిగింది. కానీ ఈరోజు మేము వెంకటేశ్వర స్వామిని మేము ఈరోజు కోరుకున్నది వెంకటేశ్వర స్వామి దయ వల్ల, ఆశీర్వాదం వల్ల ఈ కుట్ర ఏదైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూటమి వాళ్ళు చేసినటువంటి కుట్ర ఈరోజు బట్టబట్టడం జరిగింది అనమాట. వాస్తవాలు నిజాలు ఏ రోజుకైనా దాగవు. ఈరోజు సుప్రీంకోర్టులో కానీ మరి సిబిఐ రిపోర్ట్లు కానీ లాస్ట్కు మరి ఎన్డీబీ కానీ ఎన్డీఆర్ఐ రిపోర్ట్లు కానీ దీంట్లో ఎటువంటి కల్తీ లేదని చెప్పేసి ఈరోజు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాం, ఏం చెప్తావు ఈరోజు నువ్వు? హిందూ మనోభావాల ప్రజల యొక్క మనోభావాలకు దెబ్బతిన్న రకంగా మాట్లాడినటువంటి నీవు ప్రపంచ వ్యాప్తంగా లార్డ్ వెంకటేశ్వర స్వామి అనేటువంటి భక్తుల యొక్క ప్రపంచం అంతా వ్యాప్తంగా కూడా ఉన్నారు. మరి ఇలాంటి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసేంగా మాట్లాడి అనేకమైనటువంటి కుట్రలు చేసినటువంటి నీవు.